హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణాష్టమి, పైగా శ్రావణ సోమవారం రాత్రికి పచ్చకర్పూరంతో ఇలా చేస్తే కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. కృష్ణాష్టమి రోజు పచ్చకర్పూరంతో ఇలా చేయటం వల్ల మూసుకుపోయిన మీ ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఇంటిలో పచ్చకర్పూరం ఉండడం శుభప్రదం. పచ్చకర్పూరంతో పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం వల్ల దేవతలు కూడా త్వరగా ప్రసన్నమవుతారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం వల్ల దాని నుండి మంచి సువాసన వస్తుంది. దానిని పీల్చడం వల్ల మంచి ఆరోగ్యం కూడా పొందుతారు. ఇందులో నుండి వచ్చే సువాసనకు లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. కృష్ణాష్టమి రోజు పచ్చకర్పూరంతో ఒక పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది. మీరు ఎంత కటిక పేదరికం అనుభవిస్తున్నా కుబేరులుగా మారిపోతారు. హిందువులంతా ప్రపంచవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకునే వేడుకల్లో కృష్ణాష్టమి ఒకటి. దీన్నే జన్మాష్టమి అని కూడా అంటారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు జన్మించిన తిథిని పురస్కరించుకుని భక్తులంతా శ్రీకృష్ణ జన్మాష్టమిని ఘనంగా జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారంను గుర్తిస్తారు. దశావతారాల్లో శ్రీకృష్ణుడు ఎత్తిన కృష్ణావతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. శ్రీకృష్ణుడు కర్మయోగిగాను, ధర్మానికి ప్రతిరూపంగాను, భగవద్గీతను అందించిన భగవానుడిగాను కీర్తి పొందారు. అలాంటి శ్రీకృష్ణుడు జన్మాష్టమిని పురస్కరించుకొని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఈ సందర్భంగా ఒక్కో సాంప్రదాయంలో ఒక్కో ఆచారం మనకు అందుబాటులో ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో శ్రీకృష్ణ జన్మాష్టమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడు ఇంట్లోకి రావాలని ఆశిస్తూ వాకిట్లో బియ్యం పిండి లేదా ముగ్గుతో బాలగోపాలుడు పాదాలను తీర్చిదిద్దడంతో పండుగ వాతావరణం మొదలవుతుంది. ద్వారాలకు మామిడాకులు, వివిధ పూలతో తోరణాలు కట్టి కృష్ణుని విగ్రహాన్ని తడి వస్త్రంతో శుభ్రపరిచి చందనము, కుంకుమలతో తిలకం దిద్దుతారు. శ్రీకృష్ణుని విగ్రహాన్ని, పూజా మందిరాన్ని పూలతో అలంకరిస్తారు. అక్షితలు, ధూప దీపాలతో పూజిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని అష్టమి నాడు ఉపవాసం ఉండి నవమి గడియల్లో పారణతో ముగిస్తారు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. మరి ఎంతో శుభప్రదమైన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున రాత్రి పడుకునే ముందు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, ఈరోజు కృష్ణాష్టమి రోజు రాత్రి అన్నం తిన్నాక పనులన్నీ కూడా పూర్తి చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో పరిహారం చేయాలి. మీరు పడుకునే ముందే ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారానికి కావలసినవి పచ్చకర్పూరం ఒక ప్లేటు, పసుపు రంగు క్లాత్, 5 యాలకులు, 5 రూపాయి కాయిన్స్, వక్క, ఒక చిటికెడు పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా మన ఇంటిలో ఉంటాయి. వక్క లేకపోతే దాల్చిన చెక్క ఒకటి తీసుకోండి. వస్తువులు అన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైనవే. మరి వీటితో పరిహారం ఎలా చేయాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ప్లేట్లు తీసుకొని అందులో పసుపు రంగు క్లాత్ పెట్టాలి. ఆ క్లాతుపై పసుపు కుంకుమలను వేయాలి. వాటిపై పచ్చకర్పూరం వేయాలి. పచ్చకర్పూరం మీ ఇంటిలోని నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. పచ్చకర్పూరం మీ ఇంటికి పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. పచ్చకర్పూరంతో ఆరోగ్య సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలను కూడా తొలగించుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు. పచ్చకర్పూరం ఎల్లో క్లాత్లో వేశాక 5 యాలకులను కూడా వేయండి. యాలకులు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలక్కాయలను ఆహార పదార్థాలలో ఉపయోగిస్తారు. అలాగే యాలక్కాయలతో పరిహారం కూడా చేస్తారు. యాలక్కాయలతో పరిహారం చేస్తే మీ ధన ఆదాయం కూడా పెరుగుతుంది. యాలక్కాయ వేశాక ఒక వక్క కూడా అందులో వేయండి. వక్క చాలా శక్తివంతమైనది. వక్క లేకపోతే దాల్చిన చెక్కను వేయండి. ఇవి మీకు పట్టిన దరిద్రాన్ని తొలగిస్తాయి. ఇవన్నీ వేశాక చివరిలో 5 రూపాయల కాయిన్ను మీ చేతిలో పట్టుకొని మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలను, ఆర్థిక సమస్యల గురించి చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక ఆ 5 రూపాయల బిళ్ళలను కూడా ఎల్లో క్లాత్లో వేసి ఆ ప్లేట్లు మీ ఇంట్లో అన్ని గదుల్లో తిప్పండి. అలా తిప్పడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ప్లేట్లో ఉన్న వస్తువులు లాగేసుకుంటూ ఉంటాయి. ఈ పరిహారం చేసే ముందు తలుపులు, కిటికీలు వేసేయాలి. ఆ తర్వాత పరిహారం మొదలుపెట్టాలి. ఒక ప్లేట్ ఇల్లంతా కూడా తిప్పి ఆ ప్లేటును అలా వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఒక మూలన పెట్టాలి. క్లాత్లో వేసినవి అలాగే వదిలివేయాలి. మూట కట్టకూడదు. రాత్రంతా ఆ ప్లేట్ అలాగే ఉండాలి. ఇక మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత ప్లేట్లో పెట్టిన క్లాత్ను మూట కట్టాలి. ఇలా మూట కట్టే ముందు ఇంటి తలుపులు తీయకూడదు. వస్తువులను మూట కట్టిన తర్వాత తలుపులు తీయాలి. ఎందుకంటే రాత్రిపూట నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ నెగటివ్ ఎనర్జీని ఈ వస్తువులు లాగేసుకుంటూ ఉంటాయి. మీరు మూట కట్టకుండా తలుపులు తీస్తే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మళ్ళీ రాత్రికి మీ ఇంట్లోకి ప్రవేశించి మీకు ప్రశాంతత లేకుండా చేస్తాయి. కనుక కాబట్టి ఈ వస్తువులను మూట కట్టిన తర్వాత ఇంటి తలుపులను తీయండి. ఇప్పుడు ఆ మూటకు ఒక దారం కట్టి గుమ్మంపై మూటను కట్టాలి. ఇంటి బయట వైపే కట్టాలి. ఇంటి బయట వైపు ఉండే కిటికీ అయినా సరే మూట కట్టవచ్చా? కర్పూరాన్ని ఇలా ఇంటి బయట కట్టడం వల్ల ఎలాంటి చెడు మీ ఇంట్లోకి రాదు. ఈ మూటలో వేసిన ప్రతి వస్తువు శక్తివంతమైనదే. ఇవి మీ ఇంట్లో గొడవలు జరగకుండా చూస్తూ ఉంటాయి. ఈ డబ్బుకు లోటు లేకుండా ఉండేలాగా చేస్తాయి. ఈ వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వీటిని కృష్ణాష్టమి రోజు ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. మీ పేదరికం తొలగించి మిమ్మల్ని కుబేరులను చేస్తుంది. ఇక ఇంటి గుమ్మానికి కట్టిన మూటను ఎప్పుడు మార్చాలి అంటే 21 రోజులకు కానీ 41 రోజులకు కానీ ఈ మూటను మార్చాల్సి ఉంటుంది. 21 రోజుల తర్వాత ఇంటి గుమ్మానికి కట్టిన మూటను విప్పి పారే నీటిలో కానీ పెద్ద కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువల్లో కానీ వేయండి. పారే నీటిలోనే వేయండి. చెట్ల మొదట్లో చెత్త కుప్పల్లో వేయకండి. ఇలా చేస్తే మీకు పట్టిన దరిద్రం పోదు. కాబట్టి పారే నీటిలో పడవేయండి. క్లాత్తో సహా పడవేయండి. అలా పడేసి ఇంటికి తిరిగి వచ్చేయండి. ఈ మూట మీ ఇంటికి ఉన్నంత వరకు మీ ఇంట్లో డబ్బు బాగా పొదుపు అయినట్లు ఉన్న, గొడవలు తగ్గుతూ ఉన్నట్లు ఉన్న మళ్ళీ ఆ మూటను మీరు కట్టుకోవచ్చు. పచ్చకర్పూరంతో కృష్ణాష్టమి రోజు రాత్రి పరిహారం చేయటం వల్ల ఎంతటి కటిక పేదవాడైనా సరే కుబేరుడుగా మారిపోతాడు. మరి ప్రతి ఒక్కరూ కూడా కృష్ణాష్టమి రోజు రాత్రి పడుకునే ముందు పచ్చకర్పూరంతో ఈ పనిని చేసి మీకు ఉన్న దరిద్రాన్ని తొలగించుకోండి. లక్ష్మీదేవిని మీ ఇంటికి వచ్చేలాగా చేసుకుని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి.